అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2024 సెప్టెంబర్ 29వ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి మీరు ఎటువంటి పని చేసినా కానీ ఆ పనిలో విజయం సాధించగలరు. వ్యాపారంలో అధికమైనటువంటి ధనలాభం కలగగలదు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవి లభించగలదు. కుటుంబ సౌఖ్యం, స్థల వృద్ధి ఇత్యాది శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు రాహుగ్రహం యొక్క అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉండటం వలన మంచి లాభాలు అనేటివి ఈరోజు కలిగి ఉంటాయి. ఈరోజు తీర్థయాత్ర ప్రయాణం చేసేటువంటి గ్రహస్థితి కలదు. స్నేహితులతో లాభం పొందగలరు. గృహంలో కలిగేటువంటి చిక్కులు అన్నీ కూడా తొలగిపోయి ఇంట్లో వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క మరియు బుధుని యొక్క గ్రహస్థితి ఆచార బలం అధికంగా ఉండటం వలన మానసికమైనటువంటి ఆనందం కలిగి ఉంటారు. మరియు సుఖమైనటువంటి భోజనం, మాతృసౌఖ్యం కలిగి అభివృద్ధి పదంలో ఉంటారు. మరియు బుధుని యొక్క గ్రహస్థితి వలన అభివృద్ధి చెంది మిత్రవృద్ధి కలిగి బంధులాభం కలిగి మిత్రలాభం కలిగి ఫైనాన్స్ పరంగా మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు కుజగ్రహముల యొక్క గ్రహస్థితి వలన అధికమైనటువంటి ఆనందం, సుఖం, సౌఖ్యం, వృత్తి వ్యవహార వ్యాపారములో అభివృద్ధి కలిగి మీరు చేసేటువంటి యొక్క పనిలో లాభాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం పొందగలరు. సుఖమైనటువంటి జీవనం ఈరోజు శుభగ్రహ స్థితి వలన కలుగుతుంది. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి బుధగ్రహాలు అనుకూలంగా ఉండటం వలన వృత్తిలో కానీ వ్యవహారములో కానీ మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనరాబడి కలిగి ఉంటుంది. నూతన వ్యాపారం ప్రారంభించిన భవిష్యత్తులో మంచి ఫలితాలు కలగగలవు. బంధుమిత్రులతో మరియు కుటుంబ సభ్యులతో కలిసి సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు కుజ బుధగ్రహముల యొక్క గ్రహస్థితి వలన మంచి పరిస్థితులు మీకు ఏర్పడగలవు. బుధగ్రహం వలన వ్యాపార వృద్ధి, చంద్రుని వలన మనశ్శాంతి, కుజుని వలన ధైర్యం ఇత్యాది ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. మరియు బంధుమిత్రులతో కలిసి ఉండుట, ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం అనేది మీరు సాధిస్తూ ఈ రోజు అధికమైనటువంటి వ్యాపారములో కానీ మరియు వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ మంచి లాభాలు కలిగి సుఖమైనటువంటి జీవనం ఈ రోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ రోజు తులారాశి ఫలితాలు. ఈ రోజు వీరికి శుక్రుడు మరియు చంద్రగ్రహానుకూలత వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారములలో మీరు అనుకున్నటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. కుటుంబంలో అందరూ ఆరోగ్యంగా ఉంటారు. గృహంలో శుభకార్య ఆలోచన చేస్తారు. వ్యవహార వ్యాపార విషయంలో మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి అనుకూలంగా లేక కొద్దిగా ఆటంకాలు అనేటివి ఏర్పడగలవు. వృత్తి వ్యాపారములు వ్యవహారములు అభివృద్ధి అనేది కొద్దిగా తక్కువగా ఉంటుంది. గృహంలో అందరూ కూడా కొద్దిగా విచారంతో ఉంటారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా దూరం ప్రయాణం అనేది ఈ రోజు చేయకుండా ఉండాలి. మీ యొక్క భాగస్వామ్యంలో వ్యాపారంలో భాగస్వామ్యంతో ఇబ్బందులు అనేటివి కొద్దిగా కలుగుతాయి. కాబట్టి తగు జాగ్రత్తగా ఈ రోజు మీరు ఉండాలి. గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి ఉదయం 6 గంటల వరకు శివునికి ఆవు పాలతో అభిషేకం జరిపించి పాలు అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించి ఓం హ్రీం ఓం హ్రాం హ్రీం హ్రౌం ఓం నమ శివాయ అనేటువంటి మంత్రం జపం చేయండి. మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యోగము చేత ధనలాభం, సంతానం వృద్ధి, వివాహ వృద్ధి, వివాహ సౌఖ్యం, గృహ సంబంధమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయుట, అధికమైనటువంటి ఆనందం, సుఖం, సంతోషం ఇత్యాది యొక్క శుభ ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. నూతన వ్యక్తులతోటి పరిచయాలు ఏర్పడగలవు. వృత్తి వ్యవహార వ్యాపారములు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి గృహంలో అందరూ కూడా కుటుంబ సమేతంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. అనుకోని విధంగా ప్రయాణం చేయవలసి వస్తుంది. వాహనముల వలన కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ప్రయాణం చేయవలసి వస్తే కొద్దిగా బెల్లం కుక్కకు తినిపించి కుడికాలు ముందు పెట్టి ప్రయాణం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలుగుతాయి. ఈరోజు శుభగ్రహ స్థితి వలన కొద్దిగా గ్రహచార స్థితి అనుకూలంగా సామాన్య ఫలితంగా ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. దైవానుకూలంగా ఈరోజు మధ్యాహ్నం నుంచి మంచి అనేది మీకు జరుగుతుంది. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని బుధ గ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన ఉన్నతమైనటువంటి ఫలితాలు కలగగలవు. అనుకోని విధంగా ఆకస్మిక ధనలాభం అనేది కలుగుతుంది. చంద్రుని యొక్క గ్రహస్థితి వలన కొద్దిగా శరీరం నీరసంగా ఉంటుంది. ఆర్థికమైనటువంటి విషయంలో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. ఈరోజు ఉదయం నవగ్రహ ప్రదక్షిణాలు చేస్తే మరిన్ని మంచి విషయాలు, మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ సామాన్య ఫలితాలు కలిగి ఉన్నాయి. అనవసరంగా డబ్బులు పోగొట్టుకుంటారు. ఏదో తెలియని మానసికమైనటువంటి ఆందోళనలో మీరు ఉంటారు. మరియు మధ్యాహ్నం వరకు ఈ గ్రహస్థితి ఉంటుంది. మధ్యాహ్నం 12 గంటల తర్వాత అధికమైనటువంటి ఒక ధనలాభం అనేది మీకు కలుగుతుంది. సంఘంలో కీర్తి ప్రతిష్టలు మీకు కలుగుతాయి. సాయంత్రం సమయంలో కొద్దిగా అన్నదానము కానీ లేదా 6 గంటల నుంచి 7 గంటల ప్రాంతంలో శివునికి అభిషేకం కానీ జరిపించడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు సాగించగలరు. శుభం భూయాత్.